యూరియాపై రైతులు ఆందోళన చెందవద్దని, యూరియా సరఫరాను పెంచేందుకే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని, ప్రైవేట్ డీలర్ల వద్ద ఉన్న యూరియా నిల్వలను రైతులకు వెంటనే అమ్మే విధంగా చర్యలు తీసుకుంటామని, యూరియా నిల్వలు సరఫరాపై మంత్రి జూపల్లి కృష్ణారావు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలతో ఐడిఓఎస్లో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, పర్ణికారెడ్డి, మేఘారెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, doctor Kuchukulla Rajesh Reddy, doctor Vamsikrishna, DCCB chairman Vishnuvardhan Reddy, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
34,000.
కంపేర్ టు ఇంతకుముందు మహబూబ్నగర్ జిల్లా చెప్పింది, మహబూబ్నగర్ జిల్లా చెప్పింది, ఆ ఫిగర్స్ వేరే కంపారిజన్.
35,000.
సో ఆ జిల్లాకు మీ జిల్లాకు రేషియో మ్యాచ్ అవుతలేదు.
నిజామాబాద్ జిల్లా రైతులకు ఇవ్వకపోతే బాగా ఇబ్బంది అవుతుంది.
సార్, ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకు ఏఈఓస్ ఉన్నారు, agriculture extension officers. 5,000 acres ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్. వాళ్ళు ఏం పంట వేసిండ్రు, ఏ అంటే ఎక్కడెక్కడ ఏం పంట వేసిండ్రు వాళ్ళు మనకు డాటా ఇస్తారు. దాని ప్రకారంగా మనం యూరియా ఇస్తే దొరికిన వాళ్ళకి మీరు అన్నట్టు 30 బస్తాలు దొరుకుతుంది, 40 బస్తాలు దొరుకుతుంది. దొరికిన వాళ్ళకి జీరో ఉంది. ఏదో ఒక సైంటిఫిక్ మెథడ్ పెట్టకపోతే వచ్చిన వాళ్ళకి ఎక్కువ వస్తే రాని వాళ్ళకి అసలు రావు. కాబట్టి AEO report, according to AEO report or AO.
తక్కువ ఉంది వాళ్ళకు కూడా కాదు, ఇండెంట్ ఎక్కువ లేదు వాళ్ళు, ఇండెంట్ ఎక్కువ లేదు వాళ్ళది. 3,50,000 ఎకరాలు కదా, 3,75,000 ఎకరాలు, 3,75,000 ఎకరాలకు 38,000 టన్నులు. Average it comings to almost 7 lakh bags, అంటే పర్ ఎకర్ 2 బ్యాగ్స్. ఇక్కడ ప్యాడీ తక్కువ మహబూబ్నగర్ because of the irrigation projects. అక్కడ ప్యాడీ ఎక్కువ irrigation because of the KLA కావచ్చు, అదర్ ప్రాజెక్ట్స్ కావచ్చు. సో అన్నప్పుడు స్ట్రైట్ కనుక మనకు వేరే ఆప్షన్ లేదు. ఏదైనా మీదైనా తప్పు ఉండాలా స్టేట్ లెవెల్లో. పాండిచ్చేరిలో 10,000 వస్తాం, అంటే 18,000. 18,000లో మొత్తం రాష్ట్రం 3 జిల్లాలు ఉన్నాయి. నేనేమడిగా మా ఈ అవుట్ ఆఫ్ 18,000లో 6,000 మెట్రిక్ టన్స్ మా జిల్లా అంటే కంబైన్ డిస్ట్రిక్ట్ అడిషనల్ ఇవ్వండి అన్నాం. 6,000 కాదు కదా సార్, ఒక 4,000 వరకు పంపించే ఏర్పాటు చేస్తాను. రెండవది, ఇప్పుడు షార్టేజ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచే అరౌండ్ 3 lakh metric tons మన ఇండియన్ కంటే తక్కువ సప్లై చేస్తాం. సప్లై చేయడానికి రకరకాల కారణాలు, యుద్ధాలు కావచ్చు, మన రకరకాల కారణాలు ఉన్నాయి. దానిలో ఇరాన్, ఇజ్రాయెల్ కావచ్చు, ఇండియా కావచ్చు, రకరకాల కంట్రీస్ తోటి మనకి రావాల్సి ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఉన్న దానిలో మనం ఎఫెక్టివ్ డిస్ట్రిబ్యూషన్ ఉండేటి పరిస్థితి చేసుకోవాలి అన్నట్టుగా. ఇప్పుడు అందుకని ఇప్పుడు అంటే పాసిబిలిటీ ఎక్స్ప్లోర్ చేయడం 10 డేస్ జరుగుతుంది. కానీ మొత్తం ఏ విలేజ్ ఎంత ఎక్స్టెంట్ ఉంది, వచ్చిన దాన్ని ప్రపోర్షనేట్గా విలేజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తే సగం సాల్వ్ అవుతుంది. Just work out.